హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. అర్జున్ ఎపిసోడ్ నెంబర్ 69. అంత పెద్ద రీసెర్చ్ సెంటర్లో పనిచేస్తున్న అర్జున్ అనుమతి లేకుండా తన ఛాంబర్లో ఉన్న ఒక ఫార్ములాను వేరొకరు ఎలా దొంగతనం చేస్తారు అంటే ఖచ్చితంగా అది ఆ రీసెర్చ్ సెంటర్లో పనిచేసే వాళ్లే దొంగలించి ఉండాలి. కాబట్టి వాళ్ళు ఎవరో చెప్పేందుకు నాకు అనుమతి ఇవ్వండి అని అన్నారు శివకుమార్. అబ్జెక్షన్ మిలార్డ్ అంటూ మళ్ళీ అడ్డుపుల్ల వేయడానికి ప్రయత్నించాడు ప్రతాప్. కానీ న్యాయమూర్తి అందుకు అనుమతి ఇవ్వకపోవడంతో చేసేది లేక మౌనంగా కూర్చోవలసి వచ్చింది అతనికి. అంతేకాకుండా ఆ తప్పు చేసింది కేవలం ఇద్దరే, ఒకళ్ళు ధీరజ్, మరొకళ్ళు నరేంద్ర. దేశీ రీసెర్చ్ సెంటర్ హాస్పిటల్లో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న వీళ్ళిద్దరూ ఈ తప్పును ఎందుకు చేశారో, దాని వలన వాళ్ళకి ఏం ఒరిగిందో అనేది నేను చెప్తాను అన్నారు శివకుమార్. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి డబ్బు సంపాదించాలి అని పిచ్చి ఆలోచన కలిగిన ఇద్దరు మంచి చెడు ఆలోచన విచక్షణ కోల్పోయి వ్యాపారం పేరుతో డబ్బు సంపాదించడానికి ముందుకు వచ్చారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా రికార్డ్ చేసిన వీడియో క్లిప్స్ అంటూ కొన్ని వీడియో క్లిప్స్ పంపించాడు శివకుమార్ జడ్జి గారి దగ్గరికి. అలాగే వీళ్ళు మెడికల్ కౌన్సిల్ దగ్గర డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి తయారు చేయించిన తప్పుడు రిపోర్ట్స్ అని చెప్పడానికి తగిన సాక్ష్యాలు ఇవి అంటూ కొన్ని చూపించారు. అంతేకాదు, అర్జున్ ఛాంబర్లో తను తయారు చేసిన ఫార్ములాను ఇద్దరు దొంగతనంగా తీసుకుని దానికి సంబంధించిన మూలాలు కూడా ఎవరికీ తెలియనివ్వకుండా రూమ్ అంతా చిందర వందరగా చేసి పాడు చేసిన వీడియో క్లిప్ అంటూ అది కూడా చూపించాడు. అప్పటి వరకు కాస్తో కూస్తో ధైర్యంగా ఉన్న నరేంద్రకు కూడా ముచ్చెమటలు పట్టాయి. ఇవన్నీ అబద్ధం, కేవలం సృష్టించినవి, నిజం కాదు అంటూ గట్టిగా అరిచాడు నరేంద్ర. నరేంద్ర మాటలకు నవ్విన శివకుమార్, అవునా, ఇవన్నీ అబద్ధమా? ఇంత క్లియర్గా వీడియోలో మీ ఇద్దరూ కనిపిస్తూ మీ ఇద్దరి మాటలు వినిపిస్తూ ఉంటేనే అబద్ధం అన్నప్పుడు మరి మాటలు కూడా లేని ఒక చిన్న సీసీటీవీ ఫొటోస్ వీడియో చూపించి అంత పెద్ద హత్య కేసును అర్జున్ మీదకి ఎలా తోశారు సార్ అన్న శివకుమార్ ప్రశ్నకు మౌనంగా తలదించుకున్నాడు నరేంద్ర. అయినా నేను నీలాంటి వాడిని కాదు కాబట్టి పూర్తి సాక్ష్యాలను సంపాదించాకే వాదిస్తాను. కాబట్టి నేను పెట్టిన ఈ సాక్ష్యాలు నిజమైనవి అని నిరూపించడానికి కూడా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, చూపించమంటావా అంటూ కళ్ళు పెద్దవి చేసుకుని హైపిచ్ వాయిస్లో అడిగారు శివకుమార్. చూపించండి, మాకేమైనా భయమా? మా క్లయింట్ చెప్పినట్లు ఆ వీడియోలు ఆడియోలు అన్నీ తప్పులు, కేవలం కల్పితాలు అంటూ ప్రతాప్ వర్మ లేచారు. ప్రతాప్ వర్మ గారు, అతి ఆవేశం అనర్థాలకు దారితీస్తుంది అంటారు. మీరు కాసేపు ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు ఏం జరిగిపోయిందని మీకు నిజమైన సాక్ష్యాలు కావాలి అంతేనా అంటూ సతీష్ అని పిలిచిన శివకుమార్, మిలార్డ్, సతీష్ అనబడే దేశీ రీసెర్చ్ సెంటర్లో అర్జున్తో పాటు పనిచేసే ఒక ఎంప్లాయీని ఇప్పుడు విచారించడానికి అనుమతి ఇవ్వమని కోరుకుంటున్నాను అన్నారు శివకుమార్.
పర్మిషన్ గ్రాంటెడ్ అన్న న్యాయమూర్తి వైపు చూసి ధన్యవాదాలు చెప్పి సతీష్ బోన్లోకి వచ్చి నిలబడగానే తన దగ్గరికి వెళ్లారు శివకుమార్. మిస్టర్ సతీష్, నిన్న నా దగ్గరికి వచ్చి మీరు చెప్పిన నిజాలన్నీ ఇప్పుడు కోర్టు వారి ఎదురుగా చెప్పగలరా అంటూనే జరిగిన విషయమంతా నిర్మోహమాటంగా చెప్పేశాడు సతీష్. అంతేకాదు సార్, వీళ్ళు డబ్బు ఆశ చూపించి నన్ను ఎన్ని రోజులో వాడుకుని నా చేత ఎన్నో వెధవ పనులు చేయించారు. కానీ నాకు బాగా బుద్ధి వచ్చింది. అందుకే నాలో ఈ మార్పు కూడా వచ్చింది. ఎలా అయినా వీళ్ళ దారుణాలు బయట పెట్టాలని నేనే స్వయంగా వీడియోలన్నీ తీశాను. కాబట్టి ఆ వీడియోలు నిజం అనటానికి సాక్ష్యం నేనే అంటూ చాలా ధైర్యంగా చెప్పాడు సతీష్. ఇదేంటి ధీరజ్, ఈ సతీష్ ఇలా ప్లేటు బిరాయించాడు? నిన్నటి వరకు మన ముంజేతి నీళ్లు తాగుతూ కుక్కలా మన వెనక తోకూపినవాడు ఒక్కసారిగా గాంధీలా సత్యం అహింస అంటూ మాట్లాడుతున్నాడు. ఏమో నరేంద్ర, నాకు మాత్రం మన చాప్టర్ క్లోజ్ అయిపోయింది పూర్తిగా అర్థమవుతోంది. కోట్లు సంపాదిద్దాం, కోటలు కడదామంటూ గాల్లోనే పేకమేడలు చూపించి నా మనసులో లేని ఆలోచనలు రేకెత్తించావు నరేంద్ర. ఇప్పుడు ఆ అతిగా చేసిన ఆలోచనలే మన జీవితాన్ని అంతం చేయబోతున్నాయి అన్న మాట కూడా నాకు పిచ్చి పట్టినట్లుగా చేస్తుంది అన్నాడు ధీరజ్ కంగారుగా. కంగారు పడకు ధీరజ్, వీళ్ళందరూ ఎంత వాదించినా ఎలా మనల్ని ఇరికించాలి అని ప్రయత్నించినా మనకేం కాదు. మన వెనక అన్నిటికంటే పెద్ద సింహపు నీడ ఉంది కాబట్టి మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు. ఈరోజు వీళ్ళు చెప్పిన బోడి నిజాలతో మహా అయితే 2 రోజులు జైల్లో ఉంటాం. కానీ తరువాత మన వెనకున్న ఆ కొండ వీళ్ళందరినీ తనలో కలిపేసుకుని మనిద్దరినీ కాపాడుతుంది అంటూ గట్టిగా నవ్వాడు నరేంద్ర. ఇది ఇలా ఉంటే అసలు ముందు రోజు జరిగిన విషయం ఏంటంటే, ముందు రోజు రాత్రి సతీష్ని ఆద్య ఇంకొంతమంది పోలీసులతో వెళ్ళి బెదిరించటం, శివకుమార్ చెప్పినట్లుగానే వాళ్ళని తనని తన కుటుంబ సభ్యులను ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేయటం వల్ల సతీష్ చాలా భయపడిపోయాడు. ఎప్పటికైనా పనికి వస్తాయని తీసిపెట్టుకున్న కొన్ని వీడియోలను వాళ్ళకిచ్చి మంచివాడిగా మారిపోతాను, శిక్ష పడకుండా చేయండి అంటూ కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడడం మొదలుపెట్టాడు. దాంతో సతీష్ కోర్టులో నిజం చెప్పడానికి ఒప్పుకున్నాడు. ఆ విధంగా కేసులో ఒక పెద్ద ఆధారం దొరికింది. అన్నీ విన్న న్యాయమూర్తి తన తీర్పును చెప్పటం మొదలుపెట్టారు. కేసు తాలూకా పూర్వాపరాలు పరిశీలించిన తరువాత అర్జున్ ఎటువంటి నేరం చేయలేదని, తనను విడుదల చేస్తూ ఇన్ని తప్పులకు కారణమై ఒక నగరాన్ని శాసించాలి అనే చెడ్డ ఆలోచన చేసిన ధీరజ్, నరేంద్ర అనే వ్యక్తులను 28 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడం జరిగింది. అలాగే వారి వెనుక ఎవరైనా ఉన్నారా అనే విషయాలు కనిపెట్టి వాళ్ళు దొంగలించిన ఫార్ములాను వెతికి పట్టుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్కి ఆదేశిస్తున్నాను అంటూ తీర్పునిచ్చారు. తీర్పు తర్వాత సంతోషంగా అందరూ కోర్టు నుండి బయటకు వచ్చారు. అప్పటికి ఇంకా సమయాన్ని కాపాడి తెచ్చిన ఆ బైక్ వ్యక్తి అక్కడే ఉండడంతో సమయ తనకు కృతజ్ఞతలైనా చెప్పలేదని గుర్తుకు వచ్చి అతని దగ్గరకు వెళ్ళింది. చాలా thanks అండి, నేను అడగకుండానే నన్ను కాపాడి చాలా సహాయం చేశారు. అయినా అర్థం చేసుకోకుండా మీకు ఇబ్బంది పెట్టాను అని చిన్నబుచ్చుకుంది సమయ.
సహాయం చేస్తాను ముందుకు వచ్చినా తీసుకోకుండా అర్థం చేసుకోకుండా ఇబ్బంది పెట్టడం చిన్నప్పటి నుండి నీకు అలవాటే కదా సమయ అని నవ్వుతూ హెల్మెట్ తీశాడు ఆ వ్యక్తి. హెల్మెట్ తీసి నవ్వుతున్న వ్యక్తిని చూస్తూనే కాసేపు నమ్మలేనట్టుగా ఉండిపోయింది సమయ. ఆ తర్వాత దేవా నువ్వా? నువ్వు ఇక్కడ ఎలా అంటూ ఆశ్చర్యంగా అడిగింది సమయ. నిజానికి సమయ వాళ్ళు చదువుకునే స్కూల్లోనే దేవా కూడా చదువుకునేవాడు. వాళ్ళ గ్రూప్తో కలిసి ఎన్నిసార్లు స్నేహం చేస్తానన్నా ఎందుకు తన చిన్నపిల్లల మనస్తత్వానికి ఇష్టపడక సమయ వాళ్ళు కాస్త దూరంగానే ఉంచేవారు. పాపం దేవాకి మాత్రం వాళ్ళ నలుగురితో కలిసి ఒక జట్టుగా ఉంటూ ఎంజాయ్ చేయాలి అనే ఆరాటం ఎక్కువగా ఉండేది. దేవా ఎప్పుడూ సమయాన్ని ఒక ప్రత్యేకమైన అభిమానంతోనే చూసేవాడు. అందుకే వాళ్ళతో మామూలుగా స్నేహం చేస్తూనే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించేవాడు. అలా తను చేసిన ఆలోచన సమయపై తనకు ఇష్టాన్ని పెంచింది. కానీ సమయ జీవితంలో సుహాన్ ఒక ప్రేమికుడిగా వచ్చిన తరువాత దేవా కనిపించకుండా మాయమైపోయాడు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా కనిపించడం ఆశ్చర్యంగా అనిపించింది సమయకు. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా అని నవ్వుతున్న దేవాతో, నిజమే చెప్పు, అసలు నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి? అంత సరిగ్గా ఆ సమయంలో నువ్వచ్చి అక్కడ నన్ను ఎలా కాపాడగలిగావు అన్న సమయ ప్రశ్నకు గట్టిగా నవ్వుతూ, ఎలా అంటే ఇదంతా కేవలం మనోజ్ అంకుల్ వల్లనే జరిగింది. నేను నిన్ను ప్రేమించిన విషయం మా ఇంట్లో చెప్పి నీతో సంబంధం మాట్లాడమన్నాను. తీరా సంబంధం అంతా ఓకే అనుకున్న తర్వాత నువ్వు సుహాన్ని పెళ్లి చేసుకుంటాను అనడంతో మీ మధ్య జరిగిన గొడవ అంతా నాకు తెలిసింది. ఆ రోజు నుండి మన మధ్య ఎటువంటి మాటలు లేకపోయినా మనోజ్ అంకుల్ మాత్రం ఒంటరిగా ఫీల్ అవుతూ ఉండడంతో నేను తరచూ తనను కలుస్తూ ఉండేవాడిని. ఈరోజు ఉదయాన్నే అంకుల్ ఫోన్ చేసి, సమయ ఒంటరిగా రీసెర్చ్ చేస్తోంది, తన ప్రాణాలకు ప్రమాదం ఉంది కాబట్టి నువ్వు తనని జాగ్రత్తగా కోర్టుకు చేరేలా చేయవా అని అడగడంతో నేను స్వయంగా బయలుదేరాను. తోవలో నిన్ను చూసి వెంటనే ఆలస్యం చేయకుండా కాపాడాను. అది అర్థం చేసుకోకుండా నువ్వు మాత్రం చిన్నపిల్లలా అంటూ సమయ గుచ్చిన చోట రాసుకుంటూ అన్నాడు దేవా. క్షమించు దేవా, కానీ నేను నమ్మలేకపోతున్నాను. మా నాన్న నిన్ను నా గురించి సహాయం చేయమని అడిగారా? ఎన్ని సంవత్సరాలుగా నువ్వు నాన్నకు తోడుగా ఉంటున్నావా? అంతా అంతా చాలా ఆశ్చర్యంగా ఉంది అన్న సమయతో, ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది సమయ? నిజానికి నేను శివకుమార్ అంకుల్ని సహాయం అడగడానికి కారణం ఎవరు అనుకుంటున్నావు? మనోజ్ పెదనాన్నే అంటూ నవ్వింది ఆద్య. అంటే ఎన్ని రోజులు నేనే తప్పుగా ఊహించుకున్నాను. నాన్నే సుహాన్ మీద కోపంతో చంపించాడు అనుకుని దూరం పెట్టి వాళ్ళ మనసును చాలా కష్టపెట్టాను అని బాధపడుతున్న సమయాన్ని ఓదార్చి, ఇప్పటికైనా ఆలస్యం కాలేదు కదా సమయ, పద మనం వెళ్ళి క్షమాపణ అడుగుదాం అన్నాడు అర్జున్. ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ మనసు విప్పి మాట్లాడుకోవడంతో అందరి మధ్య ఉన్న ఆపాటి అపార్థాలు కూడా తొలగిపోయాయి. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.